డియోల్ ఫ్యామిలీ వారసుడిగా, ధర్మేంద్ర తనయుడిగా హిందీ చలనచిత్ర పరిశ్రమలో అడుగుపెట్టిన బాబీ డియోల్ కెరీర్ స్టార్ట్ చేసిన తొలినాళ్లలో హీరోగా ఒక వెలుగు వెలిగారు. ఆ తర్వాత ఆయనకు విజయాలు కరువయ్యాయి. అయితే ఆశ్రమ్ వెబ్ సిరీస్ తర్వాత ఆయన రూటు ఫేటు మారాయి. ఇక యానిమల్ తర్వాత అయితే ఆయనకు వచ్చిన క్రేజ్ అంతా ఇంతా కాదు. ఇప్పుడు ఆయన్ను విలన్ క్యారెక్టర్స్ చేయమని పలువురు వెంటపడుతున్నారు. అయితే ప్రెస్టీజియస్ సినిమాలకు మాత్రమే బాబీ డియోల్ ఓకే చెబుతున్నారు. అందులో దేవరా కూడా చేరింది. దేవరా సినిమాలో విలన్ పాత్రకు బాబీ డియోల్ ను అప్రోచ్ అవ్వగా ఆయన ఓకే చెప్పారట. మరి సైఫ్ అలీ ఖాన్ పరిస్థితి ఏంటి అంటే, దేవరాలో మెయిన్ విలన్ సైఫ్ అలీ ఖాన్, ఆ తర్వాత విలన్ రోల్ బాబీది అని తెలుస్తోంది. త్వరలో ఆయన షూటింగ్ లో జాయిన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. దేవరా పార్ట్ 1 సెప్టెంబర్ 27న వరల్డ్ వైడ్ గా రిలీజ్ కానుంది. ఆ మొదటి భాగం చిత్రీకరణ దాదాపుగా పూర్తి అయింది. మరి బాబీ డియోల్ ఇప్పుడు వచ్చి ఏం చేస్తారు అంటే, పార్ట్ 1 లో ఆయన క్యారెక్టర్ లెంత్ తక్కువ ఉంటుందని టాక్. క్లైమాక్స్ ముందు రావచ్చట. పార్ట్ 2లో ఎక్కువ ఉంటుందని సమాచారం. దేవరా కంటే ముందు బాబీ డియోల్ రెండు సౌత్ మూవీస్ సైన్ చేశారు. అందులో ఒకటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కథానాయకుడిగా రూపొందుతున్న హరిహర వీరమల్లు ఒకటి. అందులో ఆయనది ఔరంగజేబ్ రోల్. ఆల్రెడీ విడుదల చేసిన వీడియో గ్లింప్స్ టీజర్లలో లుక్ హైలైట్ అయ్యింది. మరొకటి కోలీవుడ్ స్టార్ హీరో సూర్య హీరోగా రూపొందుతున్న కంగువా. అందులోనూ డిఫరెంట్ లుక్ వైరల్ అయ్యింది. చూస్తుంటే బాబీ డియోల్ చేతికి మరిన్ని సౌత్ సినిమాలు వచ్చే అవకాశం ఉంది. పాన్ ఇండియా కోసం తీయబోయే సౌత్ సినిమాలకు ఆయన ఫస్ట్ చాయిస్ అయ్యే అవకాశాలు ఉన్నాయి.